ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, మంత్రి రోజాపై దాడి ఆగ్రహంలో ముఖ్యమంత్రి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం వేసవకాలానికి మించి వేడెక్కుతోంది. ఎన్నికల ప్రచారం ఊపందుకోవడంతో రాజకీయ నేతలు ఒకరిపై ఒకరు విమర్శనాస్త్రాలను సంధించుకుంటున్నారు. సంచలన ఆరోపణలతో ఒకరిపై మరొకరు బురద జల్లుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో 30 ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీరాజ్ మీడియాతో మాట్లాడుతూ సెన్సేషనల్ కామెంట్ చేశారు. ఆ కామెంట్స్ వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రాలో మంత్రులు తాము చేసిన అభివృద్ధి గురించి చెప్పడం మానేసి చిల్లర విమర్శలు చేస్తున్నారంటూ పృథ్వీరాజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 5 ఏళ్ల కాలంలో వారు చేసిన మంచి పనులు చెప్పకుండా పవన్ కళ్యాణ్పై అసత్య ఆరోపణలు చేస్తున్నారని, గత పాలనతో ఏపీ అభివృద్ధి శూన్యం అంటూ కూడా కామెంట్ చేశారు. ఏపీలో రైతులు, భవన నిర్మాణ కార్మికులు, ఉద్దానం లాంటి బాధితులను పవన్ కళ్యాణ్ ఆదుకున్నారు. సొంత డబ్బుతో వారికి అందించి వందలాది కుటుంబాలను ఆదుకున్నారు. ఏపీలో ఏ ఒక్క రాజకీయ నేత తన సొంత డబ్బులతో ఎవరికైనా సహాయం చేశారంటూ పృథ్వీరాజ్ ప్రశ్నించారు. ఏపీలో అభివృద్ధి గురించి ప్రశ్నిస్తే 3 పెళ్లిళ్ళు అంటూ వ్యక్తిగత జీవితాన్ని ప్రజాక్షేత్రంలోకి లాగుతారు. ఆయన అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా డొంక తిరుగు సమాధానాలు ఇస్తూ ఉంటారు. తాను ప్రశ్నిస్తే తనను కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు అంటూ పృథ్వీరాజ్ అన్నారు. అంతేకాకుండా ఏపీ అభివృద్ధిలో నెంబర్ 1 అని చెప్పుకునే మంత్రి, సినీ నటి రోజా అంతా తప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నారని, ఏపీ అభివృద్ధిలో 27వ స్థానంలో ఉందని పృథ్వీరాజ్ అన్నాడు. తాను రోజాను ప్రశ్నిస్తే తనపై చవకబారు కామెంట్స్ చేస్తున్నారని అన్నారు. వెనక నుంచి వాటేసుకున్నాడని వ్యాఖ్యలు చేస్తున్నది రోజా రా, నిన్ను ముందు నుంచే వాటేసుకుంటా అంటూ ఘాటైన వ్యాఖ్యలతో ఆయన సమాధానం ఇచ్చారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో అయితే సంచలనం రేపుతోంది.